వాగీశాద్యాः సుమనసः సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుస్తన్నమామి గజాననం. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిः సన్నిధిం క్రియాత్. కేయూరైర్మేఖలాద్యైర్నవమణిఖచితైర్భూషణైర్భాసమానాం కర్పూరామోదవక్త్రామపరిమితకృపాపూర్ణనేత్రారవిందాం హేమాభాం దివ్యవస్త్రాం మృగమదతిలకాం పద్మవక్త్రాముదారాం శ్రీలక్ష్మీం పద్మహస్తాం నతజనవరదాం సర్వభూత్యై నమామి. నతజనవరదాం సర్వభూత్యై నమామి. పూర్వమంత్రంలో అగ్నిస్వరూపుడైన పరమాత్మను సువర్ణ రజతస్రఘిరణ్యవర్ణ హరిణీరూపిణి అయిన లక్ష్మీదేవిని సర్వకార్య సాధనకై నా కొరకు ఆహ్వానించమని ప్రార్థించాము. ఇక రెండవ మంత్రము. పూర్వేణావాహితాం లక్ష్మీం సర్వమంగళదాయినీం అనన్యగామినీం నిత్యాం ద్వితీయేన నియచ్చతి. అంటే ఇతఃపూర్వం పూర్వమంత్రంలో మనము ఆహ్వానించిన ఆ సర్వమంగళదాయిని అయిన లక్ష్మీదేవి అనన్యగామినీం నిత్యాం, నన్ను విడిచి ఎక్కడికి వెళ్లకుండా ఉండేటట్లుగా, నిత్యం నాతోనే ఉండేటట్లుగా చెయ్యమని చెప్పి ఆ పరమాత్మను ప్రార్థన చేస్తున్నాము. ఈ శ్రీ సూక్తంలోని రెండవ మంత్రానికి జాతవేద ఋషి, అనుష్టుప్ ఛందస్సు, శ్రీ రాజ్యలక్ష్మీ దేవత, శ్రీం బీజం, హ్రీం శక్తి, క్లీం కీలకం. నాకు రాజ్యలక్ష్మీ ప్రసాదం సిద్ధించాలని ఈ విధంగా ధ్యానం చేస్తూ చతురంగ బలోపేతాం ధనధాన్య సఖేశ్వరీం అశ్వారూఢామహం వందే రాజ్యలక్ష్మీం హిరణ్మయీం అని ధ్యానం చేస్తూ ఆ అమ్మవారిని సంకల్పం చేసి జపం చెయ్యాలి. ఓం తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం.
హే జాతవేదః యస్యాం హిరణ్యం గాం అశ్వం పురుషాన్ అహం విందేయం తాం అనపగామినీం లక్ష్మీం మే ఆవహ. హే జాతవేదః, స్వతసిద్ధంగా సర్వసమృద్ధిని కలిగిన ఓ లక్ష్మీపతి అగ్ని, భగవంతుని సర్వసమృద్ధి స్వతసిద్ధమని సర్వశాస్త్ర ప్రసిద్ధము. ఎలాగంటే వేదంలో చెప్పినట్లుగా నైనమూర్ధ్వన్న తిర్యంచన్న మధ్యే పరిజగ్రభత్ న తస్యేషే కశ్చన తస్య నామ మహద్యశః. అలాగే పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం. నైనమూర్ధ్వన్న తిర్యంచన్న మధ్యే పరిజగ్రభత్, ఏ లోకంలో కూడా ఆయనకి సాటి అయినటువంటి వాడు ద్వితీయుడు మరొకడు లేడు. ఆయనను సమానంగా ఆయనతో నిలబడేటువంటి వాడు వేరొకడు లేడు. కనుక అన్నిటికీ కూడా ఆయనదే ఈశ్వరత్వము ఇక్కడ సిద్ధిస్తున్నది. పతిం విశ్వస్యాత్మేశ్వరం, ఈ విశ్వమంతటికీ అధిపతి అయినటువంటి వాడు తానే చైతన్య స్వరూపుడై అన్నిటా కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడు, మంగళకరుడు, సర్వవ్యాపకుడైనటువంటి వాడు అయిన ఆ పరమాత్మను ఇక్కడ మనకు తెలియజెప్తున్నారు. కాలస్య హి చ మృత్యోశ్చ జంగమస్థావరస్య చ ఈశతే భగవానేకః సత్యమేతద్బ్రవీమితే. కాలస్య హి చ మృత్యోశ్చ, కాలానికి, మృత్యువుకి, జంగమ స్థావరాదులకి అన్నిటికీ కూడా ఆ భగవంతుడొక్కడిదే ఈశ్వరత్వము. ఇదే సత్యము, దీనినే మీ అందరికీ చెబుతున్నాను అని ఒకానొక చోట ఒక మహర్షి వివరిస్తున్నట్లుగా మనకి కనిపిస్తున్నది. ఆ తర్వాత పదం యస్యాం, సకలాపేక్షిత ఫలములను ఇచ్చేదిగా శృతిస్మృత్యాదులయందు ప్రసిద్ధమైన ఏ లక్ష్మీదేవిని నేను ఆహ్వానించినట్లయితే, అహం నేను, హిరణ్యం సమృద్ధమైన సువర్ణాది వస్తువులను, గాం గోవులు ఎద్దులు మొదలైన జీవధనమును, అశ్వం గజములు అశ్వములు రథములు మొదలైన వాహనధనములను, పురుషాన్ దాసీదాసాది పరిచారకులు మొదలుగా బంధువులు మంచి మిత్రులను విందేయం పొందగలను. అనగా వాసాగుంసి మమగావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిః సహ స్వాహ.
వస్త్రములు, గోవులు, అన్నపానాదులు, పశువులు మొదలైన అన్ని సంపదలతో కూడిన అన్ని రకాల ఐశ్వర్యాన్ని పొందగలనో, యద్యత్ కామయతే బుద్ధ్యా యద్యదృష్ట్వా చ యాచతి తత్తదేతేన బీజేన స్వయమేవాగమిష్యతి. ఆ లక్ష్మీదేవి గనక మనతో ఉన్నట్లయితే యద్యత్ కామయతే బుద్ధ్యా, బుద్ధి ప్రేరణ చేత ఏమేమైతే కోరికలు కలుగుతున్నాయో, బుద్ధిలో ఏవేవైతే కోరికలు వస్తున్నాయో, యద్యత్ దృష్ట్వా చ యాచతి, చిన్నపిల్లలు గనక చూసినవన్నీ కావాలి అని అన్నట్లు మనకి కూడా చూసిన ప్రతి పదార్థము కావాలని కోరుకున్న వెంటనే తనంతట తానుగానే మన దగ్గరికి వచ్చి చేరుతుంది ఆ సంపద. తాం హిరణ్యవర్ణత్వాది లక్షణైః వక్ష్యమాణాం, పూర్వమంత్రంలో చెప్పిన సమస్త కళ్యాణ గుణగణములు పొందినది అయిన ఆ లక్ష్మీం చతుర్ముఖ బ్రహ్మాది సకల సురాసురుల చేత ప్రార్థింపబడుతున్న సర్వలక్షణ సంపన్నయైనది, వర్ణింపనలవికానదిగా చెప్పబడేది అనపగామినీం. ఓ జనార్దన, పరాశర పురాణంలో చెప్పినట్లుగా ఎన్ని అవతారములలోనైనా కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళనట్లుగా నా నుండి కూడా వేరెక్కడికి ఎప్పటికీ వెళ్ళిపోవడానికి ఇష్టపడకుండా ఉండేటట్లుగా నా యందు నిత్యము విశ్వాసము, ప్రేమ, కరుణ కలిగినదై నివసించి ఉండేటట్లుగా చేస్తూ ఆవహంతీ వితన్వానా కుర్వాణా చీరమాత్మనః, నా దగ్గరకు వస్తున్నదై, నా కొరకు సంపదలను తెస్తున్నదై, నా సంపదలను విస్తరింపచేస్తున్నదై ఉన్నట్లుగా అచిరం తొందరగానే నా వద్దకు చేరేట్టుగా మే నా సర్వకార్య సిద్ధి కొరకు ఆవహ ఆహ్వానించు, పంపించు. ఓ యజ్ఞేశ్వరుడా, ఏ లక్ష్మి నా వద్దకి వచ్చినట్లయితే నేను ధనమును, పశువులను, వాహనాలను, సేవకులను, పుత్రాదులను పొంది సుఖంగా ఉండగలనో అటువంటి లక్ష్మిని నన్ను ఎప్పటికీ విడిచిపెట్టి వెళ్లకుండా ఉండేటట్లు నాకు దయచేయమని ప్రార్థన చేయడమే ఈ రెండవ మంత్రం యొక్క తాత్పర్యం. రుచం ద్వితీయాం శ్రీసూక్తే ప్రతిసాయం సహస్రకం ప్రజపేన్నియతాహారః ప్రత్యక్షర సహస్రకం త్రయస్త్రింశద్దినే రాత్రౌ స్వప్నే లక్ష్మీః ప్రసీదతి శాంతికర్మాదికం సర్వం ప్రాగుక్తవదుపాచరేత్ అవిఘ్నేన జపః సిద్ధ్యేత్ యది లక్ష్మీ ప్రసాదతః అనపాయాం శ్రియం యాతి హిరణ్యం గోనరాధికాన్ అనపాయా భవేల్లక్ష్మీస్తస్య జన్మని నాన్యథా. ఈ మంత్రాన్ని నిత్యము సాయంకాలము నియమ పురస్సరమైన ఆహారంతో అక్షరానికొక 1000 సార్లు జపించినట్లయితే 33వ రోజు రాత్రి లక్ష్మీదేవి స్వప్నమున ప్రత్యక్షమై వరమిస్తుంది. శాంతిక్రమము, జపవిధి మొదలైనవన్నీ మంత్రశాస్త్రంలో చెప్పబడినాయి. మీకు దగ్గరలో ఉన్న విద్వాంసులను సంప్రదించి తెలుసుకోగలరు.
33 రోజులు నిర్విఘ్నంగా జపము చేసినట్లయితే ఎప్పటికీ విడిచి వెళ్ళనటువంటి సకల భాగ్యములు సిద్ధిస్తాయి. ఈ మంత్రోపాసన కొరకు నిర్దేశించిన యంత్రోద్ధారమును వివరిస్తాను. బిందు త్రికోణ షట్కోణం వసుకోణం కళాదళం కోణం చ లిఖేన్మంత్రి బిందావేకాక్షరం లిఖేత్ కళాదళాంతమేకైకం మూలవర్ణాన్ లిఖేద్బుధః భూకోణే మాతృకాం వేష్ట్య లక్ష్మీబీజేన సంయుతం. మధ్యలో ఒక బిందువు, ఆపై త్రికోణము, ఆ తరువాత 6 కోణాలు, ఆ పైన 8 కోణాలు, ఆ తర్వాత 16 దళాలు రాసి ఆ పై చెప్పబడినట్లుగా మంత్రాన్ని బీజమంత్రాలతో పాటు ఆయా స్థానాల్లో రాసి ఉపరాగే సమారభ్య ఆధారే సోమసూర్యయోః తదా జపేదాగ్రహణం మహాలక్ష్మీమనుం స్మరన్ సర్వసౌభాగ్యదం యంత్రం బాహుమూలే గలేథవా ధారయేత్తు మహాలక్ష్మీస్తత్రైవ వసతి ధ్రువం. సహస్రకోశ విస్తీర్ణం సస్యజాతైరలంకృతాం మహీమకంటకాం ప్రాప్య సర్వైశ్వర్యం సమశ్నుతే. ఏదైనా సూర్యచంద్ర గ్రహణం రోజు గ్రహణకాలం పూర్తిగా ఈ మహాలక్ష్మీ మంత్రాన్ని జపిస్తూ సర్వసౌభాగ్యములను ఇచ్చే ఈ యంత్రాన్ని చేతికి లేదా కంఠంలో ధారణ చేసినట్లయితే లక్ష్మీ వారితోనే ఉంటుంది. ఎటువంటి సమస్యలు రాని పాడి పంటలతో కూడిన అనంతమైన భూసంపద స్వంతమవుతుంది. సకల ఐశ్వర్యములు సిద్ధిస్తాయి. ఇంతటితో రెండవ మంత్రం యొక్క శాస్త్రోక్తమైన వినియోగము, మంత్రార్థము సమాప్తం. తరువాయి భాగంలో మూడవ మంత్రార్థమును చెప్పుకుందాం. అంతవరకు ఆ జగదంబను ప్రార్థిస్తూ ఉండండి. స్వస్తి.